పిందె డ్రాప్ కాలే.
ఆహా, అది మీకు నమ్మకం కలిగింది.
అక్కడ నాకు నమ్మకం కుదిరింది సార్.
ఓకే ఓకే ఓకే,
ఎందుకంటే నాకు తెలిసిపోయింది దీని మీద.
అంతే అంతే.
నాకు సమ్మర్లో పూత నిలబడిందంటే నాకు ఆటోమేటిక్గా అవగాహన.
అవును,
ఈ కాటన్ కొడితే ఎట్లుంటుంది?
ఈ సిస్టమ్ బాగుంది మీకు. ఈ రైతులకి ఈ సిస్టమ్ మనం నేర్పియాలి.
ఏంది విచిత్రం అంటే పల్లాక్ అనేది రావట్లేదు సార్ తోటలో, బత్తాయి తోటలో పల్లాక్ అనేది రావట్లేదు.
ఓ
నేను దీంట్లో చూసాను కదా, ఈ ఒక కొమ్మ ఈ పక్క మంచిగా ఉంది, ఈ పక్క పల్లాకు వచ్చింది.
అవును,
ప్రాబ్లం నాకు ఇది కొట్టిన కాంచే సాల్వ్ అయింది దీంట్లో.
ఓకే. అంటే కొత్త మాట చెప్పారు. బెస్ట్గా
నా మ్యారేజ్ కాకముందుకు నేను ఇక్కడ వ్యవసాయం చేశాను.
వ్యవసాయమే. ఓకే,
ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత బాబు పెద్దవాడాక ఎడ్యుకేషన్ ఈ ఊర్లలో ఉంటే ప్రాబ్లము అనే విధంగా కొంచెం పోతే వాటర్ కూడా లేకుండా ఇక్కడ ఈ వ్యవసాయం చేసి మనం పిల్లలు చదివేయలేము అనే ఉద్దేశంతో సిటీకి వెళ్ళిపోయాను.
అవును, ప్రాబ్లమ్ సిటీకి వచ్చారు. ఓకే, అవును. అంటే హైదరాబాద్కి వచ్చారు.
హైదరాబాద్కి వచ్చాను.
ఓకే.
హైదరాబాద్లో 15 years ఉన్నాను.
Oh my god,
2098లో కంప్లీట్ అయిపోయింది బాబుకి.
education complete అయ్యారు పాప.
బాబు కూడా యూఎస్ వెళ్ళిపోయిండు అప్పటికి.
ఓకే
ఇంకా తర్వాత ఇక్కడికి వచ్చాను, ఊరికి వచ్చాను.
ఓకే. ఇది పిత్రాజితంగా మనకి ఇది మీరు కొనారా లేకుంటే అంటే?
ఇది అంతకుముందే నేను నాయనగారి నుంచి వచ్చింది.
ఓకే.
ఇక్కడ హైదరాబాద్లో ఉన్నప్పుడే ఇక్కడ తోట పెట్టాను. ఇది చూసుకుంటూ ఉండేది, ఇక్కడ వచ్చి అక్కడ అక్కడ ఇక్కడ చూసుకుంటూ ఉండేది.
అప్ అండ్ డౌన్ చేస్తున్నారు.
అప్పటి నుంచి ఇక్కడ చూసేది, అక్కడ పోయి అక్కడ పని చేసుకునేది.
ఓకే,
నెక్స్ట్ ఇక వాళ్ళు పిల్లలు సెటిల్ అయిపోయినాక ఇక మనకు హైదరాబాద్ తోటి పని లేదు అని చెప్పి <laughs> విలేజ్లోకి వచ్చాను.
సూపర్ సూపర్. అదే మనకి బ్యాక్ టు విలేజ్ అయింది, మీ డ్యూటీ అయింది, మళ్ళీ స్టార్ట్ చేశారు.
నాయనగారు ఇక్కడే, అమ్మ చనిపోయిండే, నాయనగారు ఒక్కడే ఉంటుండే.
ఓకే
ఇక వాళ్ళు తోడుగా ఉంటుంది, మనం వ్యవసాయం కూడా చూసుకోవచ్చు అనే ఉద్దేశంతో.
ఓకే. అండ్ మేడం పెళ్ళైన తర్వాత మేడం కూడా రైతునా? మీ గురించి మేడం గురించి చెప్పండి మీరు కొద్దిగా.
నేను మేడం గారు ఇక్కడికి నేను ఎప్పుడైనా మేము మందు కొడితే మేడమే వస్తుంది. అంటే మేము పైపు ద్వారా మందు స్ప్రే చేస్తాము, డ్రమ్లో అదేసి పైపు లాగడం మొత్తం మేడమే చేస్తుంది.
ఓ ఓకే. ఏం చేస్తూ కూడా. అవును అవును అవును. ఓకే.
ప్రతి దాంట్లో మేడం వస్తుంది, బయలుదేరికి వస్తుంది ఈక్వల్.
మేడం మనకి ఈక్వల్ 50, 33% కాదు, 50%.
అప్పుడు ఫస్ట్ ఈ తోట పెట్టినప్పుడు
ఓకే.
అది లేకుండే, అంటే ఆ లేకుండే మాన్యువల్ పంప్ వేసుకొని కొట్టేది.
అవును అవును మాన్యువల్
అప్పుడు వాటర్ మోసేది 2-3 డ్రమ్ములు.
ఓ ఓకే. మీరు కూడా రైతు కుటుంబం నుంచి వచ్చిందరు మేడం.
రైతు కుటుంబం నుంచి ఆమె కూడా.
సో ప్రాబ్లం తెలుసు, మన సిటీ అమ్మాయిలకు అబ్బాయిలకు తెలియదు. ఓకే. ఈ రీజన్లో మనకి బత్తాయి పండుతుంది అనేసి మీకు స్ట్రాంగ్గా ఎప్పుడు వచ్చింది? అంటే బత్తాయి పండించాలంటే ఏమైనా ఉందా? మల్టీ క్రాపింగ్, మోనో క్రాపింగ్లోనే ఉన్నారు కదా సార్ ఇప్పుడు.
అవును,
సో మీరు మల్టీ క్రాపింగ్ చేయాలంటే ఆలోచన వచ్చి ఉంటుంది.
అంటే యాక్చువల్లీ ఇక్కడ మెయిన్గా water problem.
Water problem, okay.
Water ఉంటే సరే వేరే వేరే పెడుతుంది. లేబర్ ప్రాబ్లం కూడా మా విలేజ్లో.
లేబర్ కూడా
ఇది మామూలు ఇప్పుడు దొండ అది ఇది పందిర్లేసి పెడతానికి కూడా అవకాశం ఉంది, అది కూడా పెద్దగా వాటర్ ఉంటుంది, కానీ లేబర్ ప్రాబ్లం.
అవును. లేబర్ ఇష్యూస్, ఓకే
అందుకొరకు ఇదైతే మేము ఇద్దరం చేసుకోవచ్చు.
మనకి. అవును అవును
తెంపేటప్పుడు కటింగ్కు వాళ్ళే వస్తారు, వాళ్ళు తెంపకపోతారు.
అవును అవును.
చెట్టు చూసుకోవడమే మన బాధ్యత, మందులు వేసుకోవచ్చు, కొట్టుకోవచ్చు ఇద్దరము.
ఓకే. అవును. లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కు ఎంత తేడా వచ్చింది సార్ మీకు?
లాస్ట్ ఇయర్లో అసలు కాయలేదు,
కాయలు లేవు, సో లాస్.
అంటే ఏం అసలు చెట్లు మొక్కలు చిన్న చెట్లే కదా, ఏం కాయలేదు.
ఓకే.
స్టార్టింగ్ ఈ సంవత్సరం
ఓకే. ఓ అంటే ఇటు పక్క అనుకున్నాను, మొత్తం అనుకున్నా. ఓకే ఓకే ఓకే.
ఇక్కడ స్టార్టింగ్ ఈ సంవత్సరం ఫస్ట్ మొన్న మార్చి లాస్ట్ వీక్లో లాస్ట్లో తెంపినప్పుడు 3 టన్స్ వెళ్ళినాయి అంతే.
ఓకే. ఎంత వచ్చింది సార్?
33,000 పర్ టన్ పోయింది.
ఓ పర్వాలేదు. Okay, good. Normal 32 40లో వస్తే ప్రాబ్లం లేదు.
33 పోయింది. అప్పుడు కొంచెం ఉన్నది, 15 డేస్ బ్యాక్ మళ్ళీ తగ్గింది, మళ్ళీ మళ్ళీ ఇప్పుడు మూవ్ అయింది, మళ్ళీ ఇప్పుడు 40 వరకు వచ్చింది.
ఓ 25 28 అయిందేమో. 40 వరకు. Very good.
<laughs> ఇప్పుడు వచ్చింది.
Okay ఓకే.
అయితే నేను ఈ కాయదనుకున్న తోట ఈ పెద్ద వైరస్ వచ్చింది, అది అటాక్ అయింది, ఈ ఎండలు వచ్చినాయి, పూత నిలవదు అనుకున్నా, మీ ఆశ వదులుకున్నా.
అయింది, కంప్లీట్ అయింది అనేసి అనుకున్నారు. ఓకే,
మళ్ళీ ఇప్పుడు ఒక 6 నుంచి 7 టన్నుల వరకు మళ్ళీ నిలబడింది.
Super super.
<laughs> మీకు
ఇప్పుడు మనకు హ్యాపీ. అంతెంత కష్టం పెట్టుకొని వచ్చిందేమంటే మిమ్మల్ని చూడాలి, ఒక పాజిటివ్గా వస్తుంది.
అవును, అంతే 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 అంతే.
వాళ్ళు మంచిగా ఉన్నారంటే మనకి నిద్ర వస్తుంది అంతే కదా సార్. ఇప్పుడు చూపియండి సార్ మీ పొలం ఎంత.
లోపల ఇప్పుడు మొన్న వాన పడింది కదా, మన పెద్ద వాన పడ్డాక చూద్దాంలే అని చెప్పి కొన్ని ఇప్పుడే స్టార్ట్ చేసాం తీయడం. నేనే తీస్తాను, బయట తీసి కొన్ని నీట్గా చేద్దామని. చాలా చెట్లు చేయలేదు, ఒక 4 లైన్స్ చేశాను, ఇంకా అవన్నీ తేట చేయాలి.
Okay sir.
ఎండలు కొడితే మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పి అట్లా ఉంచాను అన్నట్టు. దీన్ని మళ్ళీ వీడర్ పెట్టి దీన్ని ఇట్లే కట్ చేస్తాను ఇక్కడ.
అంతే అంతే. ఆ సరౌండింగ్ కరెక్ట్గా ఉండి దీన్ని ప్రూన్ చేసుకుంటే చాలు, అదే మనకి న్యూట్రియంట్స్ లాగా అదే వర్క్ అవుతుంది సార్.
వీడర్ పెట్టి కట్ చేస్తే చేసుకుంటే ఇక్కడే మెత్తకపోయి ఇదే అయిపోతుంది. ఈ రాళ్ళ వర్షం పడి ఏమైందంటే మొన్న రాళ్ళు పడినాయి.
అవును అవును సార్.
రాళ్ళు పడి దీనికి కొడితే మొత్తం ఇట్లా ఇట్లా వచ్చేసినాయి ఇవి. కానీ రాళ్ళు పడిన తర్వాతనే నాకు ఈ చూద్దాం ఈ గ్రామ బజార్ మందు కొడితే ఏందని చెప్పి కొట్టాను సార్. ఇది ఇవేమన్నా కవర్ అవుతాయా అని చెప్పి చిన్న చిన్నవి ఏమైనా ఉంటే కొంత మార్పు వస్తుంది, కంప్లీట్ రాలేదు. చిన్న చిన్నవి ఇలాంటివి రికవర్ అవుతుంది.
ఓకే, స్లోలీగా రికవర్ అవుతా ఉంది ಅಂತ అనిపిస్తుంది. ఓకే.
చాలా పెద్దగా ఉన్నాయి కావట్లేదు, కానీ చిన్న చిన్న ఇలాంటి పెద్ద పెద్దవి రావట్లేవు. చూడాలి మరి అది ఎప్పటివరకు కవర్ అవుతుందా లేదా చూడాలి.
ఓకే.
మీరు ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారు సార్ అన్ని రకాలుగా, రైతులా కాకుండా ఒక రీసెర్చర్ లాగా మీరు అన్ని చేస్తున్నారు, అబ్జర్వ్ చేస్తున్నారు.
ఈ జట్లు పెడతాము. ఈ జట్లు అన్నీ దీనికి ఒక 10 10 ఇక్కడ 10 అక్కడ 10 హోల్స్ ఉంటాయి దీనికి. అంటే పాదు మొత్తం వచ్చేస్తుంది కంప్లీట్గా.
అవును, that is important sir.
ఇప్పుడు డ్రిప్ వేస్తే ఏమైందంటే ఇక్కడ ఇక్కడ ఫస్ట్ చిన్న మొక్కలప్పుడు డ్రిప్ వేసాం ఇట్లా చిన్న మొక్కలప్పుడు.
అవును, ఇటు పక్క మాత్రం ఉంటుంది. అవును అవును అవును
ఇప్పుడు ఇది తీసేసాం. ఈ లైన్ ఒకటి రెండు ఉంటే పెద్ద కవర్ కాదు.
అవును సార్, అవును
ఇవి వేస్తే ఏమైందంటే పాదు మొత్తం కవర్ అవుతుంది కంప్లీట్గా.
అవును అవును. ఇప్పుడు మన మీరు మందు వాడారు కదా సార్, నెమ్జాప్ కానీ గ్రోత్ ఫిట్ కానీ, మీరు డ్రిప్లోనే వదిలేరా లేకుంటే మాన్యువల్గా మీరు?
అవును. ఇంతవరకు ఫస్ట్ నేను ఏం దాన్ని స్ప్రేయింగే చేశాను 3 times, ఇంతవరకు పడలేదు.
okay, good.
అక్కడ అది కూడా తెప్పించాను, ఇది మన నెమ్జాప్ కూడా తెప్పించాను.
అంటే నెమ్జాప్ వేరు పురుగుల ప్రాబ్లం ఉందా సార్ ఇక్కడెక్కడ మీరు అబ్జర్వ్ చేశారా?
వేరు రెండు రెండు
అంటే లక్షణాలు ఎలాగుంటుందంటే సార్, పచ్చదనం నుంచి ఎల్లోయిష్ కన్వర్ట్ అయ్యి కొద్దిగా డార్క్ బ్రౌన్ అయ్యాడు, అది లక్షణాలు పైన నుంచి.
ఓకే.
చెట్టు చచ్చిపోతే వేరు పైన మీరు బుడుపులు బుడుపులు లాగా ఉంటుంది, అది అబ్జర్వేషన్. అంటే మీకు వచ్చింది అంటే 90% టైం న్యూట్రియంట్ అనుకుని ఊరికే అవుతారు సార్ అందరూ. న్యూట్రియంట్ ఇష్యూ ఉంది, న్యూట్రియంట్ వేస్తామనేసి. అయితే వేరు పురుగు వస్తే it blocks nutrients. మీరు తీసి చూస్తే ఒక చచ్చిపోయిన చెట్టు చూస్తే బుడుపులు బుడుపులు లాగా ఉంటుంది వేరు పైన.
అంటే వేరు. ఓకే.
ఆ బుడుపులు ఉంటే మీకు ఇవి నెమిటోడ్స్ ఉంటాయి. అండ్ స్వయంగా అది ఇక్కడి నుంచి అక్కడ వెళ్ళదు, మీ సిస్టంలో అది ఎప్పుడూనూ వెళ్ళదు. ఎందుకంటే ఇటు నుంచి అటు పోవాలంటే సంవత్సరం పడుతుంది దానికి.
అవును. అంటే
సో మనకి ట్రాక్టరు, టూల్స్, స్లిప్పర్సు, లేకుంటే ఇట్లా పారుదల పద్ధతి ఉంటే మీ దాంట్లో డైరెక్ట్ పడతా ఉంది కాబట్టి నెమ్జాప్లు కూడా చుత్తు పడతా ఉంది ఆరాంగా.
దీంట్లో వదిలిపెట్టచ్చు అంటారు.
అంటే ఈ సిస్టమ్ బాగుంది మీకు.
అయితే
ఈ రైతులకి ఈ సిస్టమ్ మనం నేర్పియాలి. డ్రిప్ వేస్తారు, అటుపక్క మాత్రం ఉంటుంది, వేరు పురుగు ఈ వేరు పైన ఉంటే అది పోదు. సో ఈ సిస్టమ్ ఉంటే మీరు చెప్పారు కదా, ఆ రౌండ్ సిస్టమ్ ఉంటే సూపర్గా వర్క్ అవుతుంది.
అవును. పాదు మొత్తము నానిపోతుంది. ఈ రెండు మొక్కలకి నిమ్జా పూసాను, రికవర్ అయితే అని చూస్తున్నాను.
ఓకే, అవుతుంది సార్.
కొంచెం చిగుర్లు వస్తున్నాయి ఇప్పుడు.
అవును, మీరు మీ సెల్లో అప్పుడప్పుడు ఫోటో తీసుకోండి, వారానికి ఒకసారి, పోసేకి ముందుగా ఒకసారి, తర్వాత లేకుంటే డిఫరెన్స్ మీకు కనిపించదు.
అదే అదే ఇక్కడ దీంట్లో ఏం చేశానంటే అక్కడ చుట్టూ రింగ్ కొట్టాను, దాంట్లో 8 లీటర్లు పోసాను దీంట్లో.
ఇప్పుడు మీరు this is super సూపర్ సార్. ఇక్కడ చూడండి సార్, ఇది ఇక్కడ చూడాలి మీరు, చిన్న చిన్నది ఇట్లా వచ్చి అండ్ మీకు ఇక్కడ మధ్య మధ్యంలో వస్తుంది సార్ మీకు.
అంటే ఈ చిగుర్లు వస్తున్నాయి ఇప్పుడు. ఓకే.
ఇట్లా ఇక్కడ చూడండి సార్, ఇప్పుడు ఇది యాక్చువల్లీ చచ్చిపోయింది.
అవును.
అయితే ఈ చచ్చిపోయిన పైన వస్తూ ఉందంటే సన్నగా, అది మీరు అబ్జర్వేషన్ చేయాలి.
ఓకే ఓకే.
చెట్టు ఎండిపోతూ ఉంటుంది సార్, మధ్యంలో ఒక చిగురు కొట్ట ఎట్లా అవుతుంది మీకు, ఇక్కడ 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 అనేసి
అదే చిగుర్లు వస్తే మనకు అదే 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 అర్థమైంది. ఇట్లా చిగుర్లు వస్తే పగలాలి, చెట్టు పగలాలి.
ఇక్కడ పగలాలి, పగిలితే దాంట్లో బలం ఉందనేసి.
అదే.
ఇంకొకటి అక్కడ మనము ఈ డ్రై అయిపోయింట్ కూడా మనం ఆ కింద చూస్తాం సార్, తవ్వి కొద్దిగా ఏమైనా పసురు లాగుందా అనేసి. అది ఉంటే అంటే 80% డ్యామేజ్ అయింటే కూడా మనం రికవర్ చేయగలుగుతాం.
ఓకే. నల్గొండ టెంపరేచర్ మార్చిలో వచ్చిందంటే నాకు నమ్మకం అక్కడ ఏర్పడింది.
ఓకే. ఇది మొత్తం ఎన్ని ఎకరాలు ఉన్నాయి సార్?
మెయిన్ నాకు 6 ఎకర్స్, నా తమ్ముడికి 6 ఎకర్స్.
6. ఓకే, అంటే మీ 6 ఎకర్స్లో మొత్తం బత్తాయి వేస్తారు?
మొత్తం బత్తాయి వేసాను.
బత్తాయి. ఓకే. ఇది మీరు నర్సరీలో తీసుకుని వస్తారా సార్? ఎలాగా ఇది మీరే చేసుకుంటారా? రెడీ చేస్తారు నర్సరీలో.
లే, నర్సరీలో తీసుకొస్తాను ఇది.
ఇది ఏం వెరైటీ సార్ మన వెరైటీ?
ఇది జంబేరి అంటూ బత్తాయి, అంటూ జంబేరి,
ఓకే.
పైన మామూలుగా బత్తాయి. కొందరు నిమ్మంటూ పెడతారు కదా, ఇది జంబేరి అంటూ.
జంబేరి. ఓకే,
మనకు జంబేరి అంటే అయితేనే మొక్క బాగా వస్తుంది ఇక్కడ ఈ ప్రాంతంలో.
ఇక్కడ ఈ ప్రాంతానికి. ఓకే ఓకే
జంబేరి అంటే బాగా బలంగా వస్తుంది.
ఓకే
నిమ్మంటే అంత తొందరగా రావట్లేదు. నిమ్మంటే కూడా పెట్టాను పోయినసారి అక్కడ కొన్ని పెద్దగా.
ఓకే ఓకే. వర్షాకాలంలో మీకు ఏమైనా వేరే ఛాలెంజెస్?
వర్షాకాలంలో పెద్దగా బత్తాయికి అటాక్ పెద్దగా ఏమి ఉండదు.
అటాక్ అయితే చాలా తక్కువ అంటారా? ఓకే.
అంటే ఇప్పుడు కొంచెము కాయ గ్రోత్ తక్కువ, అంటే ఈ ఎండలకు కాయ పెరగడం, సైజు పెరగడం లేదు.
అవును.
కానీ ఇప్పుడు మాత్రం నాకు పెరిగినట్టు అనిపిస్తుంది. ఇది ఎఫెక్ట్ ఇస్తలేదు దీనికి.
ఓకే.
ఎందుకంటే ఎప్పుడైతే మనకు పీలగా అయిపోతుంది, అప్పుడు యాక్చువల్గా టెంపరేచర్ ఎక్కువ ఉంటే చెట్టు మొక్క మొత్తం పీలగా అయిపోతుంది. కానీ పెద్దగా ఏమనిపిస్తుంది నాకు ఈసారి.
ఓకే.
అంటే అన్ని సీజన్లు చూస్తే కానీ ఇప్పుడు ఈ సమ్మర్ చూసాను మీది, మీ గ్రామ బజారు ప్రొడక్ట్స్.
అవును అవును, అన్ని మన అన్ని రకాలు పెడతాం.
ఇప్పుడు నెక్స్ట్ వర్షాకాలం చూస్తే మనం దీని మీద కంప్లీట్గా 100% 100కు ఇక ఇంకా వేరేది వాడిన అవసరం లేదు.
అవును అవును అవును, అంతే. Very good sir. మార్కెట్కి డిమాండ్ ఉండేట్లా షైనింగ్కి స్ప్రే చేస్తారు సార్. కాయ సైజు, కాయ షైనింగ్ వచ్చేదానికి స్ప్రే చేస్తారు.
అవును,
ఒక 5,000 ఖర్చు పెడతారు. సో అట్లా మీకేమైనా ఈ ప్రాంతంలో అంటే కాయ సైజు రావడానికి ఏమైనా స్ప్రే చేస్తారా కెమికల్?
మేము చేయం సార్,
అంటే ఇప్పటివరకు చేయలేదు.
చేయలేదు.
ఓకే, వాళ్ళు రికమెండ్ చేస్తారు, మీరు తీసుకుని వచ్చి కొట్టేది అంతే.
చెప్పేది షాప్ వాళ్ళు, షాప్ దాన్ని కొట్టేది. కానీ దీన్ని మాత్రం ఫస్ట్ టైం ఇప్పుడు ఇది క్రాప్ కూడా ఇప్పుడే ఫస్ట్ టైం రావడము.
ఓకే. అవును అవును.
మీదే వాడాను.
ఈ కాయ ఆ దానికి దీన్ని కంపేర్ చేసుకుంటే కాయ షైనింగ్ కానీ లావ్ లావ్ వస్తుంది.
షైనింగ్ కానీ గ్రోత్ కానీ లాభం వస్తుంది.
ఓకే
మనం 3 టన్నులు నింపినాం కదా, మంచి సైజ్ వచ్చింది.
ఓకే
మేము అనుకోలేదు 3 టన్నులు అయిద్దని, వచ్చింది.
ఓకే, వచ్చింది అంతే. ఇప్పుడు మీరు అన్నీ ఆర్గానిక్ చేస్తున్నారు కదా సార్, మీరు ఇప్పుడు డిమాండ్ చేయగలుగుతారా ప్రైస్?
ఇప్పుడు ఆర్గానిక్ చేస్తాం.
నేను చెప్పేట్ల ప్రైస్ ఇవ్వాలంట.
కానీ మార్కెట్లో అలాంటి సిచ్యువేషన్ లేదు సార్. ప్రజెంట్ మార్కెట్లో రైతు ఎంత కష్టపడి ఉండాల్సిందే.
మధ్యవర్తికులు ఉండాలి.
మనం ఇప్పుడు వాళ్ళు, నేను ఒకసారి చేశాను పాలేకర్ విధానంలో ఒక సంవత్సరం వేరుశనగ పండించాను అక్కడ 4 acres.
ఓకే ఓకే.
వాళ్ళు చాలామంది మేము అట్లా పంటియండి, మేము తీసుకుంటామని చెప్పారు. అదేవిధంగా పండించారు. వాళ్ళు వచ్చి హైదరాబాద్ నుంచి వాళ్ళు ఆఫీస్ నుంచి వచ్చారు. వాళ్ళు ఎట్లా కారు తీసుకొని వచ్చి మొత్తం చెక్ చేసి ఓ సర్టిఫికేట్ కూడా ఇచ్చారు, ఇది ఆర్గానిక్లో పండిందని చెప్పి.
ఓ ఆర్గానిక్ అనేసి.
దాన్ని మార్కెట్లో కొనమంటే నెంబర్లు ఇచ్చారు, చాలా నెంబర్లు ఇచ్చారు నాకు. ఇంట్లో కూడా కొన్ని చెట్లు 20-30 చెట్లు అసలు చూద్దామని చెప్పి అది చేశాను.
ఓకే.
బత్తాయి కూడా వాళ్ళకి ఫోన్ చేస్తే మాకు 10 కిలోలు పంపుతావా, 5 కిలోలు పంపుతావా అంటే ఇక్కడ నుంచి 10 కిలోలు తీసుకుపోవడానికి హైదరాబాద్కు ఎంత కాని పని అనుకొని ఒక దాదాపు నెల రోజులు ఇంట్లో పెట్టేసిన బస్తాలు కుట్టేసి పల్లి దాన్ని 5 కిలోలు 3 కిలోలు ఎన్నో తప్ప సరే 4 క్వింటాలు పంపి తీసుకుందాం లేరు.
అవును, మనకి ట్రాన్స్పోర్టేషనే రాదు, డబ్బులు. అవును, అదొక ఛాలెంజ్.
ఈ ఇంత కష్టపడి ఒక ఆవుని జాది
పెంట తీసి
పిండి ఇన్ని కలిపి ఇది చేసి ఇది చేసి మొత్తం చేసినాక ఇంత కష్టపడి చేసినాక మళ్ళీ సేమ్ మళ్ళీ అడ్డీ పోషేరు కాడికి మళ్ళీ మార్కెట్లో కెమికల్కి అమ్మినట్టే అమ్మాల్సి వచ్చింది
మంచిగా వచ్చింది కానీ పంట
అదొకటి
అనే విధంగా ఇక దాన్ని పాలేకర్ విధానము
నమ్మాలి జనం.
కొద్దిగా ఫుల్ స్టాప్ పెట్టారు.
పెట్టాను.
సరే, మనలాగా అటు ఇటు అంటే ఏమైనా రైతులు మా మాట వింటారా సార్? మీరు చెప్తే వింటారా?
చాలామంది వింటారు.
వింటారు.
అంటే ఇక్కడ మనం చేసిన తర్వాత ఇది చూస్తారు, దాదాపు ఏ రైతు కాడికైనా వస్తారు, ఏంది తోట బాగుంది మీరు ఏం పెడుతున్నావు అంటారు,
కరెక్ట్ అయితే
అలాగా వింటారు.
ఎవరు వింటారు.
అంటే ఒక రైతు సదస్సుని చేసి మీరు మాట్లాడుకొని వీళ్ళందరూ కలిపేసి రేపు 33 వచ్చేది 35 కావాలంటే మీరు ప్రైస్ ఫిక్స్ చేయాలా అట్లా ప్లాన్ చేసుకుంటే బయట నుంచి ఎవరైనా రాని మీరు అందరూ 35 అంటే వాళ్ళు 35కే కొనాలి.
సరే మేము ఫలానా
ఇప్పుడు ఏమవుతుంది, మీరు 33, ఇంకెవడో 32, ఇంకెవడో 30 అంటే వాళ్ళు చూస్తుంటారు. చూసి చేసేట్లే ఏమైనా ఆ పరిస్థితి ఉంటే మనం ఎందుకు అందరం కలవకూడదు అన్నది ఒక ప్లానింగ్ అంతే సార్.
అన్నిటికీ యూనియన్, రైతుకి యూనియన్ లేదు సార్ మెయిన్గా.
అదొకటి పెద్ద
ప్రతి చిన్న పంచర్ షాప్ పెట్టుకున్నాను కూడా యూనియన్ ఉంది, కానీ రైతుకి యూనియన్ లేదు.
యూనియన్ ఉంది. అవును అవును.
అందుకే ఇక్కడ రైతు డిసప్పాయింట్ అయ్యారు.
మార్పియాలంటే ఏం చేయిస్తాం సార్?
కాకపోతే ఏంటంటే మార్పియాలంటే అది మార్పు రావాలంటే చాలా కష్టం. చాలా మార్పు రావాలంటే అందరిలో అవేర్నెస్ రావాలి.
రావాలి,
కానీ ఈ రైతులకు ఇంతమంది ఒక కెమికల్ ఒక ఇది అది అది రకరకాలు చెప్తుంటారు. వాళ్ళ మైండ్ సెట్
కొద్దిగా చేంజ్ చేసేదానికి టైం పడుతుంది, టైం పడుతుంది.
టైం పడుతుంది, చాలా టైం పడుతుంది. కాకపోతే ఒక గవర్నమెంట్ తీసుకోవాలి మొత్తం అవేర్నెస్ అని. అంటే అది
స్ట్రిక్ట్ రూల్స్ చేయాలి, లేకుంటే శ్రీలంక అయిపోతాం మళ్ళీ.
దేనికైనా వాడచ్చు,
ఒక రైతు దగ్గర ఈ విధంగా సక్సెస్ అయిందంటే 100కి 100% దీని మీద
అవును,
నమ్మకం కుదురుతుంది.
మనకు అదే కావాలి సార్. ఒక సూపర్ హీరో మంచిగా చేస్తున్నాడంటే ఇప్పుడు పాలేకర్ గారు ఎంత మంచిగా చెప్పారు, అయితే చేయి పెట్టుకున్నాక ఎవరు లేరు.
వచ్చేస్తారు సమస్యలు.
ఇప్పుడు మీరు ఇది చూశారు, చేశాను, ఇది నమ్మకం వచ్చిన తర్వాత మీరు ఇంకొకరికి చెప్పే చెప్తారు. నేను ఎప్పుడూను సార్ ఇంకొకరు చెప్పు అని చెప్పము, మీ రిజల్ట్ చూసి వాళ్ళే ఏం వాడావు చెప్పు, అదేం చేసావు, ఇది ఎలా చేసావు అంటే వాళ్ళే వస్తారు. అది ఒకటి మనకి ఇప్పుడు మీరు కాటన్ వేసేటప్పుడు ఒక చిన్న హాఫ్ ఎకర్ మన దాంట్లో మన స్టైల్లో మనం గైడ్ చేస్తాము, మనం
తప్పకుండా చేద్దాం.
3 ఏకర్స్ పెడదాం అనుకుంటున్నాను. దాని 3 ఏకర్స్ కూడా ఇది వాడితే ఎట్లుంటుంది,
100% మంచిగా ఉంటుంది.
స్ప్రే చేస్తే ఎట్లుంటుంది?
వాడికిన ముందర ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తాం, లేకుంటే ఒక చిన్న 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 మడి 3 ఎకరాలు అక్కడ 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 చేస్తాం.
తప్పకుండా.
అది మంచిగా అయిందనుకోండి, తర్వాత కంప్లీట్. ఏ రైతు కూడా కంప్లీట్గా అన్నీ మిక్స్డ్ చేయకూడదు.
అవును.
దేనివల్ల ఇంప్రూవ్ ఇప్పుడు మనం చెప్పాం కదా సార్, అలాగో ఎక్స్పెరిమెంట్ చేస్తా. లాంగ్ టర్మ్ ప్లాన్ చేయాలి సార్, షార్ట్ టర్మ్ కాదు. ఇది అయింది నెక్స్ట్ వేరేది అలా కాకుండా లాంగ్ టర్మ్ ప్లాన్ చేసుకుంటాం 100%.
ఓకే. ఏంది విచిత్రం అంటే పల్లాక్ అనేది రావట్లేదు సార్ తోటలో, బత్తాయి తోటలో పల్లాక్ అనేది రావట్లేదు.
ఓ
నేను దీంట్లో చూసాను కదా, ఈ ఒక కొమ్మ ఈ పక్క మంచిగా ఉంటే ఈ పక్క పల్లాకు వచ్చింది.
అవును అవును.
ఈ ప్రాబ్లం నాకు ఇది కొట్టిన కాంచే సాల్వ్ అయింది. దీంట్లో
ఓకే, అంటే కొత్త మాట చెప్పారు. ఇంకొక రైతు ఇలా ఉంటే దయచేసి ఈ మాటల ద్వారా అట్లీస్ట్ వాళ్ళు ఇంకా స్టార్ట్ చేయండి అనేసి చెప్పవచ్చు.
అసలు యాక్చువల్గా దీని గురించి తెలిస్తే రైతు వదిలిపెట్టాడు దీన్ని. అంటే కరెక్ట్గా వాళ్ళు టైం టు టైం దీన్ని మెయింటైన్ చేస్తే మాత్రం వదలరు, అలా ముచ్చట్లేదు.
మెయింటైన్ చేస్తే
ఇంకొకటి నాకు దీని మీద ఇంకోటి ఏంటంటే, మామూలుగా వీళ్ళు ఫర్టిలైజర్లు మనం కెమికల్ తెచ్చి కొడతాము, వాళ్ళు గమ్ము కలపాలి అది ఇది కలపాలి అంటారు.
అవును అవును,
మీ దానికి గమ్ము అవసరం లేదు.
మనం నీళ్ళు, అవును, అదొకటి.
నేను అదొకటి గమనించిన,
దీంట్లో ఇంకొకటి నేను చెప్తాను సార్.
ఇట్లా ఇట్లా చేయి పడితేనే ఇట్లా ఇట్లా అంటుంది, చెట్టు పట్టేసుకుంటుంది అది.
అవును, అదొకటి అదొకటి.
అదొకటి బాగుంది ఇది.
ఇంకొకటి దీంట్లో అన్ని పౌష్టికాంశాలు ఉన్నాయి సార్. చెప్తే అబద్ధం అంటే అనుకుంటారు. మీకు మ్యాక్రో న్యూట్రియంట్స్, మైనర్ న్యూట్రియంట్స్, బోరాన్ కూడా ఉంది.
కనపడుతుంది కదా.
ఎక్కడెక్కడ మీరు తక్కువ అనుకున్న అంచనా వేస్తారు కదా, ఆ పౌష్టికాంశం అంతా ఉంది. మీరు మేడం మీరు సార్తో రండి, ఒక 2 గంటలు మాతో ఆ ఆఫీస్లో గడపాలి, అలాగ రండి. సో మీకు మనది ఏం చేస్తున్నాం, ఇది అగ్రికల్చరల్ వింగ్ మాత్రం సార్, అగ్రికల్చర్ హార్టికల్చర్.
ఓకే, తప్పకుండా.
అది కాకుండా గ్రామీణ శాస్త్రవేత్తలు చేస్తుండే ఆవిష్కారాలంతా మీకు చూపిస్తా. ఇలా పెట్టాలి అంటే యూట్యూబ్ ఎవరు చెప్పరు, ఇది మీ స్వయం. సో మీరు 80%, మనది 20% కాంట్రిబ్యూషన్.
అంతే.
ఆ 80% మీది లేదనుకోండి, మనం ఎంత వేస్తూ కూడా ఫెయిల్యూర్. సార్ చాలా సంతోషమైంది, మీ టైం ఇచ్చిన దానికి చాలా thank you. మనమంతా ఒక ఫోటో తీసుకుంటాం సార్.
ఓకే.
ఓకే.